నమస్తే అండి. మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు నేను ఈరోజు దళితులకు మేనమామగా ఉన్నాను. అక్క చెల్లెమ్మలే నాకు వచ్చే ఎన్నికల్లో క్యాంపెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నేను వాళ్ళ కోసం ఎంతో చేశాను, మంచి చేశాను, సంక్షేమం ఇచ్చాను, ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చి న్యాయం చేశాను అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎలా అనిపిస్తుంది? 5 ఏళ్ళు అయిపోవచ్చింది కదా ఆయన ప్రభుత్వం, ఎలా అనిపించింది? ఏం చెప్తారు?
ఈరోజు పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు మండలం తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో దళితుల గర్జన జరుగుతుందండి. దళిత గర్జనకే నేను వచ్చాను. మేము బీసీ. దళితులకు ఏం న్యాయం చేశాడు అంటే వాళ్ళకి, పేదవాళ్ళకి భోజనం దొరకకుండా చేశాడు. ఎలా చేశాడంటే ఇసుక లేదు వాళ్ళకి, 3 పూటలు తినటానికి తిండికి ఒక 300 తెచ్చుకుంటే అది తాగటాకే సరిపోతుంది. నేను పెద్దపీట వేస్తున్నాను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకి అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ గత 4.5 సంవత్సరం అయింది. ఇంకా రెండు నెలల చిల్లరలో ఎలక్షన్ రాబోతుంది. ఇప్పుడు పేద ప్రజలకు ఏం న్యాయం చేశాడని చెప్పి అతను మేనమామ అని చెప్పుకుంటున్నాడు. పేదలకు ఎటువంటి మంచి ఆహారం అందించాడని చెప్పి మేనమామ అనుకుంటున్నాడు. కరెంటు బిల్లులు పెంచాడు, ఉప్పులు పప్పులు పెంచాడు, గ్యాస్ బండ పెంచాడు, అక్కడి నుంచి వచ్చిన నిధులు కూడా మింగేశాడు. నిన్నగాక మన టీవీలో కూడా మోడీ గారు చెప్పారు, మేము ఇచ్చినవి కూడా కొన్ని దోసుకుంటాం జరిగింది, దాచుకుంటాం జరిగింది. ఈ ప్రభుత్వంలో న్యాయం జరగట్లేదని చెప్పి ప్రజలు మా దాకా విన్నవించుకుంటున్నారు. మాకు వచ్చి చెప్పేది ఒకటి, జగన్ చేసేది ఒకటి అని చెప్పి ఇతను భోగోతం అంతా బయట పెట్టినటువంటి కొంతమంది వ్యక్తుల పేర్లు అయితే చెప్పలేను. కానీ అలాగే మేము పడే బాధ, ఎందుకంటే పేదలం కాబట్టి మేము సాయంత్రానికి వందల రూపంలో తెచ్చుకొని ఆ వందలు వందలు కరగేసుకొని ఫుడ్ తినేవాళ్ళం కాబట్టి భోజనం ఆ ఒక్క పూటకి సరిపోతే మళ్ళీ తెల్లారి కష్టపడే వాళ్ళం కాబట్టి ఒక కష్టపడే మనిషిగా చెప్తున్నానండి. దళితులు ఇవాళ దళిత గర్జన పెట్టారు అంటే ఒక ఆవేదనతో పెట్టారండి, ఆశతో పెట్టలా. ఈ జగన్మోహన్ రెడ్డిని 2024లో ఎలా గద్దె దించాలని చెప్పి ఒక ఆవేశంతో దళిత గర్జన పెట్టని, బీసీ గర్జన పెట్టని, ఇంకేదన్నా పెట్టని ప్రజలు కోలాకోలంగా ఇక్కడికి వచ్చి ప్రజలు వాళ్ళ బాధలు విన్నవించుకుంటున్నారంటే మా బాటలో మీడియాలో మాట్లాడుతున్నామంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డే కదండి.
అదే.
అతను ఏ రకంగా మేనమామ, ఏ రకంగా అన్న, ఏ రకంగా తమ్ముడు.
అదే. అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా chandrababu naidu ఏం చేయలేదు దళితులకి, ఒక అంబేద్కర్ విగ్రహం కూడా పెట్టలేకపోయాడు. ఈరోజు నేను ఆత్మగౌరవం నిలబెట్టాను దళితుల్ని, అందుకే అంబేద్కర్ విగ్రహం విజయవాడ నడిబొడ్డులో నిలబెట్టాను అని చెప్తున్నాడు ఆయన. ఏమంటారు దానికి?
నడి ఒడ్డులో అంబేద్కర్ బొమ్మ పెట్టిన మాట వాస్తవమే కానీ 2-3 కోట్లు, 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లతో అయ్యేది లక్షల కోట్లు అక్కడ ఆదాయ ఖర్చు చూపించాడు. అంబేద్కర్ విగ్రహం స్థాపించినా దాంట్లో లంచం తింటమే, ఇసుక అమ్ముకొని దాంట్లో లంచం తింటమే, మందు అమ్ముకొని దాంట్లో లంచం తింటమే. పేదవాళ్ళ రక్తం పిండే జలగండి జగన్మోహన్ రెడ్డి. ఏ రకంగా దళితులకు న్యాయం చేశాడు? విగ్రహం విడుదల చేస్తున్నాడని చెప్పి, ఓపెన్ చేస్తున్నాడని చెప్పి ఒక దళిత సంఘాలు వెళ్తే, అనుబంధ సంఘాలు వెళ్తే వాళ్ళని గేట్ అడ్డం పెట్టేసి, గేట్లు అడ్డం పెట్టి తోసేశాడు తప్ప ఒక పెద్ద మనుషులు తప్ప ఆ గ్రౌండ్లో ఎవరైనా ఉన్నారని చూడండి. దళితులు, నువ్వు పేరుకి దళితులు, అంబేద్కర్ విగ్రహం ఓపెన్ అని చెప్పావు, ఎవరైనా లోనికి వెళ్ళగలిగారా? పోలీసులతో కొట్టి బయటికి పంపించారండి.
అదే.
అంటే ఈరోజు లక్ష్మీ పార్వతి గారు కూడా ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. chandrababu naidu దిగజారిపోయాడు, ఎవరి కాళ్ళైనా పట్టుకోవడానికి సిద్ధమయ్యాడు. ఎన్టీఆర్ పార్టీ పెట్టింది తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం అయితే ఈయన తన కులస్తులను కాపాడుకోవడానికి చేస్తున్నాడని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు ఆవిడ. ఏం సమాధానం చెప్తారు?
రైటేనండి. chandrababu naidu గారు దిగజారిపోయిన మాటకి నేను అర్థం చెప్తాను. ఎలా దిగజారిపోయాడంటే, జగన్మోహన్ రెడ్డి పాలన సరికాలేదు కాబట్టి 4 పూట్ల భోజనం తినే వాళ్ళం కూడా ఇబ్బందులు పాలవుతున్నాం. పేద ప్రజల్ని రక్షించాలి, భావితరాల భవిష్యత్తుని బాగు చేయాలి. జలగలాగా పట్టి పీడించినటువంటి జగన్మోహన్ రెడ్డి పాలన, వైసీపీ పాలన తరిమి తరిమి కొట్టాలని జనసేన వాళ్ళకి దగ్గరికి వెళ్ళాడు, బీజేపీ దగ్గరికి కూడా వెళ్ళాడు. ఇప్పుడు ఒకప్పుడు బీజేపీని హెచ్చరించినటువంటి బాబు గారు ఇవాళ ఎందుకు వెళ్ళాడు? ప్రజల కోసమేగా. ఒక్క రాజధానికే లేదు ఇక్కడ దిక్కు, 3 రాజధానులు అని చెప్పావు. రేపొద్దున్న ఎంత దిగజారు చేసావు, రూపాయి లేదు ప్రభుత్వంలో, రూపాయి లేదు, అప్పులు చూపించావు. ఈ అప్పులు తీరాలి అంటే మోడీ సహకారం కావాలి, జనసేన సహకారం కావాలి, మిత్రపక్షాల సంఘం అందరి సహకారాలు కావాలి. వీళ్ళందరినీ కలుపుకుంటేనే కానీ ఈ దుర్మార్గ పాలన పాలించేటువంటి ఈ జలగ అనే జగన్మోహన్ రెడ్డి తరిమి తరిమి కొట్టాలని కాలు పట్టుకుంటున్నాడు. నీలాగా మోసం చేయడానికి ఎవరి కాళ్ళు పట్టుకోలేదే.
అంటే ఈరోజు నేను
నువ్వు మోడీ గారి దగ్గరికి వెళ్ళి కాలు వంచి నడుము వంచినట్టుగా కొబ్బరికాయ కొట్టడానికి నడుము వంచావా తిరుపతిలో?
అదే.
నువ్వు ఇంకా ప్రజాపాలన ఏం చేస్తున్నావు? దళితులకి ఏం న్యాయం చేస్తున్నావు? బీసీలకి ఏం న్యాయం చేస్తున్నావు? ఎస్సీ ఎస్టీలకి ఏం న్యాయం చేస్తున్నావు?